నమస్తే, welcome to nigha news. Shri Potti Sriramulu Nellore జిల్లాలోని దర్గా మిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఘనంగా కొనసాగుతున్న దేవి శరన్నవరాత్రులు పూర్ణ కుంభంతో మంత్రికి ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు, సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు. దుర్గాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని నేడు ఉదయం అధికారిక లాంఛనాలతో స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి ఆనం. కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ప్రజాప్రతినిధులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది. దర్శనం అనంతరం వేద పండితుల చేత వేదాశీర్వచనం అందుకున్న మంత్రి ఆనం. భక్తుల విశ్వాసానికి కేంద్ర బిందువుగా నెల్లూరు జిల్లా దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానమన్నారు.
అందరికీ దుర్గాష్టమి దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలను తెలియజేసుకుంటా ఉన్నాను. నిన్నటి వరకు కనకదుర్గమ్మ వారి సేవలో ఉండి ఈరోజు నెల్లూరులో మరీ ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో వెలసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని ఆమె సేవల్ని ఈరోజు ఆమెకు సేవించుకొని ఆమె యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, అలాగే సోదరులు గిరిరెడ్డి గారు కలిసి ఆహ్వానించిన మేరకు ఈరోజు పొద్దున్నే ఈ ఆలయానికి రావడం జరిగింది. అనేక రకాలుగా దేవాదాయ శాఖని పునర్నిర్మాణ కార్యక్రమంలో గతంలో జరిగినటువంటి అనేక అపచారాలను ప్రక్షాళన చేయడం కార్యక్రమంలో ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే తిరుమలలో తొలి రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావన చేశారో దేవాదాయ శాఖని ఆలయాలలో జరిగినటువంటి తప్పు ఒప్పుల్ని సరిచేసి మొత్తం మీద ప్రక్షాళన చేస్తామని చెప్పి ఆయన ఆనాడు ప్రజలకి వాగ్దానం చేయడం జరిగింది. వాగ్దానాలు వారు చెప్పిన మేరకు, వారు ఇచ్చిన సూచనల మేరకు ఇవాళ ఆలయాల్లో ఇవాళ స్పష్టంగా కనబడుతూ ఉంది. ఏ ఆలయానికి వెళ్ళినా, ఏ పర్వదినం రోజు వెళ్ళినా ఒక ఆధ్యాత్మిక శోభ, ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలుగా ఇవాళ రాష్ట్రంలో ఆలయాలన్నీ వెలుగొందుతూ ఉన్నాయి. చాలా సంతోషం. ఈరోజు ప్రజల మధ్య భక్తి భావనలు అమ్మవారి యొక్క నిర్యాణం రోజు ప్రభుత్వ పండుగగా నిర్వహించడం జరుగుతుంది పెనుగొండ గ్రామంలో. అలాగే ధూపదీప నైవేద్యాలకు ఏ ఆలయాలకైతే ఆలనా పాలనా లేదో, దీపం పెట్టే దిక్కు కూడా లేకుండా పోయిందో గత 5 సంవత్సరాల్లో ఆ ఆలయాలకన్నిటికీ ఇవాళ 10,000 రూపాయలు ఇచ్చి ఇప్పుడు దాదాపుగా 5,600 ఆలయాలకి 10,000 రూపాయల లెక్కన ప్రతి నెల 1వ తారీఖు అంతా ధూపదీప నైవేద్యాల కింద డబ్బు విడుదల చేస్తున్నాం. ప్రతి నెల బ్యాంక్ అకౌంట్లకి పంపడం జరుగుతూ ఉంది. దేవాలయాల్లో ఉత్సవాలు కానీ, అలాగే ఇతరత్ర క్రతువులు, దేవాదాయ కార్యక్రమాలు, అలాగే నైవేద్యం, పూజా కార్యక్రమాలు, కైంకర్యాలు ఇవన్నీ ఆ ఆలయం యొక్క పండితుల యొక్క వారి యొక్క అనుమతితోనే జరగాలి. ఆ యొక్క ఆగమ పండితులు ఏ సూచనలు అయితే చేస్తే దాని ప్రకారమే నిర్వహించాలి. అంతేకాని ఆ దేవాదాయ శాఖ అధికారులు కానీ పాలక వర్గాలకి ఎటువంటి ప్రమేయం ఉండదు పూజాది కైంకర్యాలు. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయం అమలవుతూ ఉంది. పాలకవర్గం కానీ దేవాదాయ శాఖ అధికారులు కానీ వీళ్ళందరూ వారికి సహకరించి ఏర్పాట్లు చేయాలే తప్ప అంతరాలయం గర్భాలయంలో జరిగే పూజాది కార్యక్రమాలకి పూర్తిగా ఆగమ పండితుల యొక్క ఆలోచన ప్రకారమే చేస్తామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. వేదాధ్యయనం, వేద పండితులుగా వేదం చదివినటువంటి వాళ్ళకి ఎటువంటి భృతి లేదు, మేము వేదం ఎందుకు పఠించాలనే పరిస్థితి వచ్చినప్పుడు ఇవాళ వేదం లేకుంటే హిందూ ధర్మం లేదు, సనాతన ఆచారాలు లేవు. అందుకనే వేద పఠనం చేసి వేద విద్యార్థులందరికీ కూడా ఇవాళ నెలకు 3,000 లెక్కన 600 మంది క్వాలిఫై అయ్యారు. 600 మందికి నెలకు 3,000 లెక్కన వారికి 3 సంవత్సరాల కాలం వారికి ఒక సంభావన కింద, భృతి కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే 50,000కు పైబడిన ఆదాయం ఉన్నటువంటి ఆలయాల్లో అర్చకులకి గతంలో 10,000 రూపాయలే ఇచ్చేవాళ్ళు. ఆ 10,000 కూడా ఇవ్వని పరిస్థితులు గడిచిన 2 సంవత్సరాలు చూశాం. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే 10,000 సరిపోదని 15,000కు పెంచి ఆ యొక్క అర్చకులకి 15,000 రూపాయలని ఇవాళ ఆలయాలకి పంపిణీ చేస్తున్నామని చెప్పి వాళ్ళ బ్యాంకులకి పంపిస్తూ ఉన్నాం.